నమస్కారం అండి. ఇవాళ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ గురించి మాట్లాడుకుందాము. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఎలా క్యాస్ట్ చేస్తారో బ్రీఫ్గా చెప్తాను. ఓటర్ మనకి ఈసారి ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళి వేశారండి. ఆ సెంటర్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి రెండు ఫామ్స్, రెండు కవర్స్ ఇచ్చారు. సో ఈ ఫామ్స్లో ఫస్ట్ డిక్లరేషన్ ఫామ్. డిక్లరేషన్ ఫామ్లో సీరియల్ నెంబర్ అంటే వాళ్ళ ఓటర్ ఐడి నమోదు చేస్తారు. ఇక్కడ ఓటర్తో సంతకం తీసుకుంటారు. ఇక్కడ ఆ ఎస్ అటెస్టింగ్ ఆఫీసర్ సిగ్నేచర్ ఉంటుంది, ఆయన డెసిగ్నేషన్ ఉంటుంది, అడ్రస్ అవి ఇక్కడ రాస్తారు. తర్వాత అలాగే ఈ సీరియల్ నెంబర్ ఇక్కడ ఈ కవర్ మీద కూడా రాస్తారు. నెక్స్ట్ ఇంకొక ఫామ్ బ్యాలెట్ పేపర్. ఇది ఖాళీ బ్యాలెట్ పేపర్ ఇస్తారు. ఇది ఓటర్ లోపలికి తీసుకెళ్ళి చెక్ మార్క్ కానీ క్రాస్ మార్క్ కానీ ఏదైనా ఆ బాక్స్ లోపలే క్లియర్గా బ్యాలెట్ చేయాలి. ఈ కవర్ని, ఈ బ్యాలెట్ పేపర్ని ఈ చిన్న కవర్లో పెడతారు. పెట్టాక ఇందాక సీరియల్ నెంబర్ సరి చూసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ ఈ పెద్ద కవర్లో పెడతారు. ఈ పెద్ద కవర్లో పెట్టి ఇక్కడ కూడా సిగ్నేచర్ చేయాలి. సో ఇవి ప్రక్రియ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఈ బ్యాలెట్ పేపర్ తీసుకున్నారు కదా, దాని మీద ఓట్ వేసేసాము. దీన్ని తీసి ఈ కవర్లో పెడతాము. లోపల పెట్టేసి సీల్ చేసేసేయాలి. దీన్ని గమ్తో సీల్ చేసేస్తారు గమ్తో. తర్వాత ఈ డిక్లరేషన్ పేపర్ విడిగా ఈ పెద్ద కవర్ తీసుకొని దీని లోపల పెడతారు. ఈ లోపల పెట్టేశాక దీన్ని కూడా గ్లూతో బయట సీల్ చేసేస్తారు. ఇదిగోండి, ఇక్కడ గమ్తో సీల్ చేసేయాలి. చేసేసి ఇక్కడ సిగ్నేచర్ వేస్తారు. ఇది మీ పోస్టల్ బ్యాలెట్ ఈ విధంగా మీకు అందుతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ రోజు ఏజెంట్స్ మీరు ఆరు గంటల కల్లా కౌంటింగ్ హాల్కి చేరుకోవాలండి. మీతో పాటు ఫామ్ ఎయిటీన్, అలాగే మీకు వచ్చిన ఐడి బ్యాడ్జ్, దాని మీద టేబుల్ నెంబర్ ఉంటుంది, ఎక్కడ వెళ్ళి కూర్చోవాలో చెప్పి నిర్ధారించబడిన ప్లేస్లో. తర్వాత పెన్ను, పేపరు నోట్ చేసుకోవడానికి, అలాగే మీరు ఫుడ్ ఏం తినాలో తినేసేయండి, ట్యాబ్లెట్స్ వేసుకోండి. ఇంకా సెల్ ఫోన్స్ ఏమి తీసుకువెళ్ళొద్దు. తీసుకొని కౌంటింగ్ హాల్కి వెళ్ళిపోండి. మీరు ఎలక్షన్ ఏజెంట్ కానీ క్యాండిడేట్ కానీ ఉన్నప్పుడే ఆ స్ట్రాంగ్ రూమ్స్ తెలు తెరుస్తారనమాట. మీ ఎదురుగా తెరిచి అప్పుడు పోస్టల్ బ్యాలెట్ ట్రంక్స్ అన్ని తీసుకొస్తారు. సో ఆ ప్రక్రియ అయ్యాక ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అనుకోండి, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అయితే ఈవీఎంఎల్ కౌంటింగ్ చేసే రూమ్లోనే పక్కన నాలుగు టేబుల్స్ వేసి పోస్టల్ బ్యాలెట్స్ అక్కడే కౌంట్ చేస్తారు. మిమ్మల్ని ఒక అసిస్టెంట్ సూపర్వైజర్ చూస్తారు. అదే ఎంపీకి అనుకోండి, పక్కన ఒక హాల్ ఉంటుంది. ఆ హాల్లో అచ్చంగా పోస్టల్ బ్యాలెట్స్ కౌంట్ చేస్తారు. అక్కడ కూడా మీకు ఎన్ని బ్యాలెట్స్ పడినాయో పోస్టల్ బ్యాలెట్స్ దాన్ని బట్టి అప్పుడు ప పద్నాలుగు టేబుల్స్ వరకు వేసి కౌంటింగ్ జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఎంపీది సెటప్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. సో ఈ లోపలికి వెళ్ళాక ఇదే రూము, పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి, ఒక రెడ్ ఫెన్స్ ఉంటుంది. ఈ ఫెన్స్ బయటే మీరు కౌంటింగ్ ఏజెంట్స్ ఇక్కడ కూర్చొని ఉంటారు.
లోపల ఈ టేబుల్స్లో ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్స్ని రిటర్నింగ్ ఆఫీసర్ సూపర్వైజ్ చేస్తారు, ఆయన చూసుకుంటారు. ఒక్కొక్క టేబుల్ దగ్గర ఇద్దరు కౌంటింగ్ సూపర్వైజర్స్, ఒక అబ్జర్వర్, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ఇక్కడ అబ్జర్వర్ చాలా జాగ్రత్తగా అన్ని ఫిల్మ్ చేస్తారు, ఆయనకు చాలా ఎక్కువ రోల్ ఉంటుంది, అన్ని నోట్ చేసుకుంటా ఉంటారు పేపర్ మీద కూడా. సో ఇది సెటప్ ఉంటుంది. సో దీనిలో కౌంటింగ్, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్స్లో ఫస్ట్ ఈటీపీబిఎస్ అంటే electronically transferred postal ballot system అని ఉంటుంది. ఇది ముఖ్యంగా మన మిలిటరీ, పారామిలిటరీ దళాలు వాళ్ళు చేస్తారు. వాళ్ళ కౌంటింగ్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది కదా, దీన్ని స్కాన్ చేసి వాళ్ళ కౌంటింగ్ చేస్తారు. తర్వాత process postal ballots, regular postal బ్యాలెట్స్కి pre counting అనే ప్రక్రియ ఒకటి ఉంటుంది. దానిలో ఇప్పుడు మనకి సుమారుగా ఒక నియోజకవర్గానికి ఇరవై మూడు వేల పోస్టల్ బ్యాలెట్స్ వచ్చినాయి అనుకోండి. ఆ వచ్చినప్పుడు పద్నాలుగు టేబుల్స్ ఉన్నాయి కాబట్టి పద్నాలుగు పెట్టి డివైడ్ చేస్తే సుమారుగా టేబుల్కి పదహారు వందల నలభై రెండు పోస్టల్ బ్యాలెట్స్ ఇస్తారు ఒక్కొక్క టేబుల్కి ఇక్కడ. సో అవి ఇచ్చినప్పుడు దానిలో ఒక ప్రక్రియ, వెరిఫికేషన్ ప్రక్రియ అని ఉంటుంది. దాని ప్రకారం కొన్ని వ్యాలిడ్ కానివి తీసేస్తారు బ్యాలెట్స్. దాని గురించి నేను తర్వాత చెప్తాను. అదైపోయాక మళ్ళా ఆ వ్యాలిడ్ ఉన్న పోస్టల్ బ్యాలెట్స్ని మళ్ళా కలిపి ఒక్కొక్క టేబుల్కి ఐదు వందల చొప్పున పంచుతారు సుమారుగా. ఆ పంచి అప్పుడు కౌంటింగ్ చేయటం స్టార్ట్ అవుతుంది. ఇది ప్రక్రియ. ప్రీ కౌంటింగ్, వెరిఫికేషన్ బ్యాలెట్స్కి, మళ్ళా తర్వాత అవి అంతా మిక్స్ చేయడము, మళ్ళా టేబుల్కి ఐదు వందల చొప్పున పంచుతారు. అప్పుడు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఆ వెరిఫికేషన్ ఎలా చేస్తారో చెప్తాను. ఇప్పుడు మీకు పోస్టల్ బ్యాలెట్ ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మీ టేబుల్కి ఒక పదహారు వందల నలభయో ఎన్నో ఒక టేబుల్కి వచ్చినాయి అనుకోండి, సుమారుగా ముందే నిర్ధారించబడిన నెంబర్ వస్తుంది. సో మీరు ఈ బ్యాలెట్ కవర్ చూస్తారు. చూసినప్పుడు ఇక్కడ మీకు సిగ్నేచర్ ఉండాలనుకుంటారు, కానీ అది లేకపోయినా పర్వాలేదు. ఈ కవరు, పెద్ద కవరు కంపల్సరీ సీల్ అయి ఉండాలి. సీల్ అయి ఉంటే చాలు, దీనిని ఓపెన్ చేస్తారు. ఒకవేళ సీల్ అయి లేకపోతే ఇలా ఇలా ఓపెన్ చేసి ఉంటే దీనిని పక్కన పెట్టేస్తారు. సో ఇప్పుడు ఇది సీల్ అయి ఉంది, దీన్ని మనం ఓపెన్ చేసాము. ఓపెన్ చేయంగానే మీకు లోపల లోపల డిక్లరేషన్ పేపర్ ఉండాలి. ఒకవేళ డిక్లరేషన్ పేపర్ లేదనుకోండి, ఈ ఈ ఓటు వ్యాలిడ్ కాదు, దీన్ని కూడా పక్కన పెట్టేస్తారు. సరే, డిక్లరేషన్ పేపర్ ఉంది దీనిలో. సో నెక్స్ట్ బ్యాలెట్ కవర్. ఈ బ్యాలెట్ కవర్ కూడా క్లోజ్ అయిపోయి ఉండాలి. ఇది ఓపెన్ అయి ఉన్నా కూడా దీనికి వాల్యూ ఉండదు. అలాగే సో ఇప్పుడు ఈ వెర్ ఈ డిక్లరేషన్ పేపర్ మీద సీరియల్ నెంబర్ ఉంది. ఇది సీరియల్ నెంబర్ ఉండాలి, ఇక్కడ సీరియల్ నెంబర్తో మ్యాచ్ అవ్వాలి కవర్ మీదది. సో ఈ రెండు ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఇక్కడ ఎలక్టర్ సిగ్నేచర్ ఉండాలి, ఇది కంపల్సరీ ఉండాలి. తర్వాత ఇక్కడ ఆ అటెస్టింగ్ ఆఫీసర్ సిగ్నేచర్ ఉండాలి. తర్వాత ఆయన డెసిగ్నేషన్ ఉండాలి, ఆయన ఏంటో తెలవాలి, అక్కడ అడ్రస్ ఉండాలి. ఇవన్నీ ఉంటే ఇక్కడ serial number serial number match అయ్యి ఓటర్ సంతకము, అటెస్టింగ్ ఆఫీసర్ సంతకము, ఆయన డెసిగ్నేషన్ ఇవి ఉంటే ఈ బ్యాలెట్ వ్యాలిడ్ బ్యాలెట్. ఒకవేళ ఈ సీరియల్ నెంబర్ తేడా ఉందనుకోండి, దానికి వాల్యూ చేయరు, తీసేస్తారనమాట, ఆ బ్యాలెట్ని తీసేస్తారు. సో ఇది అయిపోయిన తర్వాత ఈ కవర్ ఓపెన్ చేసే ముందు సరే ఇవన్నీ తీసేస్తారు. ఇప్పుడు ఇది రిజెక్ట్ అయిన బ్యా రిజెక్ట్ అయిన కవర్ అనుకోండి, ఇలా ఓపెన్ అయ్యి ఉండి దీన్ని పక్కన పెడతారు. అలాంటి కవర్స్ అన్నీ విడిగా ఒక బ్యాగ్లో వేసేసి సీల్ చేసేస్తారు, అంటే కంప్లీట్గా రిజెక్ట్ అయిపోయినాయి. సరే, ఒకవేళ ఇక్కడ సరిగ్గా లేదనుకోండి, ఈ ఇన్ఫర్మేషన్ ఏదన్నా మిస్సింగ్ అనుకోండి, అప్పుడు ఇవి మాత్రం తీసి ఇవి ఇంకొక కవర్లో పెడతారు. మళ్ళీ ఇవన్నీ లోపల పెట్టేసి ఇవి వేరేగా రిజెక్టెడ్ కవర్లో పెడతారు. సరే, ఇప్పుడు ఇవి బాగానే ఉన్నాయి అనుకోండి, postal ballot valid postal ballot అనుకోండి, అప్పుడు ఈ రెండు తీసి ఇంకొక బ్యాగ్లో పెడతారు. అంటే రిజెక్ట్ అయిన కవర్స్ అన్నీ ఒక బ్యాగ్లో వేసి సీల్ చేస్తారు. వ్యాలిడ్ అయిన పోస్టల్ బ్యాలెట్స్ ఈ కవరు డిక్లరేషన్ ఒకదానిలో పెట్టి సీల్ చేసేస్తారు. ఆ తర్వాత ఇవి మీరు రిజెక్ట్ చేశారనుకోండి, డైరెక్ట్గా రిజెక్షన్లోకి పడవు. మీకు రిటర్నింగ్ ఆఫ్ అధికారి వచ్చి మళ్ళీ చెక్ చేస్తారు, ఒకసారి క్రాస్ చెక్ చేసి అవును ఇది నిజంగానే ఇన్ఫర్మేషన్ మిస్ అయిందని తీసేస్తారు. దీనిలో ఇప్పుడు ఒక మార్పు ఏమొచ్చిందంటే, ఇక్కడ ఇదివరకు సీల్ ఉండాల్సి వచ్చేది, గెజిటెడ్ ఆఫీసర్ సీల్ ఉండాలి. ఇప్పుడు ఆ సీల్ లేకపోయినా ఆయన సిగ్నేచరు ఆయన డెసిగ్నేషన్ ఉంటే సరిపోతుంది మనకి. సో అలా ఉన్నా కూడా వ్యాలిడ్ అయ్యేసారి. ఇప్పుడు మీకు ఈ వ్యాలిడ్ పోస్టల్ బ్యాలెట్ ఉందండి. ఈ పోస్టల్ బ్యాలెట్స్ని మళ్ళీ అన్ని గ్యాదర్ చేసుకుంటారు. గ్యాదర్ చేసుకొని ఐదు వందలు చొప్పున ఒక్కొక్క టేబుల్కి పద్నాలుగు టేబుల్స్కి ఇస్తారనమాట. ఇచ్చినాక మీరు ఇవి ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ సీరియల్ నెంబర్ ఉంది కదా ఇందాక చూసుకున్నట్టు, ఓపెన్ చేసినప్పుడు బ్యాలెట్ పేపర్ మీద క్లియర్గా క్యాండిడేట్ ఎదురుగా చెక్ మార్క్ కానీ క్రాస్ మార్క్ కానీ ఏదైనా మార్క్ ఉండొచ్చు, కాతే అది ఆ బాక్స్ లోపలే ఉండాలి. సో అలా ఉంటే ఆ పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడ్ అన్నట్టు. ఎలాంటి పోస్టల్ బ్యాలెట్స్ వ్యాలిడ్ కాదో చెప్తాను. ఇప్పుడు రెండిటి మధ్య, రెండు క్యాండిడేట్స్ మధ్య పడినా లేదా ఈ చెక్ మార్క్ ఇంకెక్కడన్నా బ్యాలెట్ పేపర్లో ఉన్నా వ్యాలిడ్ కాదు. అలాగే ఇక్కడ సిగ్నేచర్ ఓటర్ సంతకాలు పెట్టినా అది వ్యాలిడ్ కాదు. సో ఖచ్చితంగా ఆ బాక్స్ లోపలే మనం ఏ క్యాండిడేట్ని చూసుకుంటున్నామో ఆ బాక్స్ లోపలే ఏదైనా మార్క్ ఉండాలన్నమాట. అప్పుడు ఆ పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడ్ బ్యాలెట్ కింద వస్తుంది. ఈ విధంగా కౌంటింగ్ ప్రక్రియ అంటే ఈ ఆ బుట్టలు పెడతారు. ఎంతమంది క్యాండిడేట్స్ ఉంటాయో అంతమంది బుట్టలు పెట్టి ఎవరికి వచ్చిన ఓటుని ఆ బుట్టలో వేస్తారు. చివరికి ఆ నెంబర్స్ అన్ని కౌంట్ చేస్తారు. మధ్యలో గ్యాప్ ఉండదండి, పోస్టల్ బ్యాలెట్ అయిపోయే వరకు కౌంటింగ్ కంటిన్యూ అవుతుంది. సో అయిపోయాక తర్వాత ఆ నెంబర్స్ని రిటర్నింగ్ అధికారి, మైక్రో అబ్జర్వర్ వెరిఫై చేసుకుని ఫామ్ ట్వంటీలో కూడా ఇవే నమోదు చేస్తారు. నమోదు చేసి లాస్ట్లో డిక్లేర్ చేస్తారు. మీకు ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ కవర్స్ ఉన్నాయి కదా, ఎమ్మెల్యేకి అయితే పింక్ కలర్లో ఉంటాయి కవర్స్, అదే ఎంపీకి అయితే వైట్ కవర్స్ రెండు ఉంటాయి. సో ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. ఈ ప్రక్రియలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ సీనియర్ అధికారుల్ని అడిగి తెలుసుకోండి. ఒకవేళ ఏమన్నా మార్పులు ఉన్నాయో లేదా ముందు తెలుసుకోండి. మీరు అసలు రూమ్లోకి వెళ్ళంగానే ఫస్ట్ రిటర్నింగ్ అధికారి మీకు చెప్తారు ఏ పోస్టల్ బ్యాలెట్స్ని వ్యాలిడ్ చేయొచ్చు, ఏ కాదు అనేది. అవి కాకుండా ముందే మీకు డౌట్స్ ఉంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఉత్తర్వుల్ని ఒకసారి చూసుకోండి, మీ సీనియర్స్ని అడిగి తెలుసుకోండి. ధన్యవాదాలు.